ఓం నమ శివాయ. నేను మీ కొత్త రైతు. ఇది మన పొద చిక్కుడు. రెండు రోజులకు ఒకసారి తీగలు కట్ చేసుకోవాలి పూతకాయ వచ్చే వరకు. కానీ ఒక నాలుగు రోజులు లేట్ చేసాం. లేట్ చేసిన దానివల్ల ఇలా తీగ చాలా పొడవైపోయింది. పొడవైపోయిన దానివల్ల చెట్టు వాలిపోతుంది. ఒక తీగకి మరొక తీగ మళ్ళించుకోబోతుంది. ఇది పులిగాడు కట్ చేస్తున్నాడు కదా, ఎంత పొడవైపోయిందో చూడండి. అదేవిధంగా రెండు రోజులకు ఒకసారి కట్ చేసుకుంటే పని తక్కువ అవుతుంది, కొద్ది కొద్దిగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు నాలుగు ఐదు రోజులు లేట్ చేసాం కాబట్టి చాలా ఎక్కువైపోయాయి, చాలా టైం పడుతుంది, కూలోళ్ళు పెట్టాల్సిన పరిస్థితి. ఇది మొత్తం ఒక ట్రేలో భద్రపరుస్తున్నాం, ఎందుకంటే ఆవుకు పెడదామనే ఉద్దేశంతో. ఏదో చూడండి, పైన స్క్రీన్లో చూస్తున్నట్టు ఒక తీగకి మరో చెట్టు ఈ తీగ ఇలా మళ్ళించుకోపోవడం జరుగుతుంది. అందుకని పొద చిక్కుడు కట్ చేసి లేట్ చేయొద్దు.